మనకి పోర్చుగీస్ గవర్నర్లలో ఆల్బుకర్క్ తర్వాత భారతదేశానికి వచ్చిన పోర్చుగీస్ గవర్నర్లో ముఖ్యమైన వాడు నినోడి కున్హా అండి. నినోడి కున్హా ఇతని యొక్క ఇంపార్టెంట్ ఏంటనేది 2-3 పాయింట్లలో చూసుకోవచ్చు. ఖచ్చితంగా బిట్ వచ్చే అవకాశం ఉన్న టాపిక్ కాబట్టి అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. చూడండి, నినోడి కున్హా 1529 నుంచి 38 వరకు గవర్నర్ గా, పోర్చుగీస్ గవర్నర్ గా భారతదేశంలో పనిచేయడం జరిగింది. ఇతని కాలంలో ఇంపార్టెంట్ ఏంటంటే పోర్చుగీస్ వారి ప్రధాన వర్తక స్థావరాన్ని కొచ్చిన్ నుండి గోవాకు మార్చాడు. కొచ్చిన్ నుండి గోవాకు మార్చాడు. Very very important. ఈ గోవా అనే వీరు పోర్చుగీస్ వారు జడోవా అనే పేరుతో పిలిచేవారండి, జడోవా. నెక్స్ట్ 1530లో గుజరాత్ పాలకుడు నుండి బస్సెల్ అనే ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. దీంతో ఈ పోర్చుగీస్ వారికి గుజరాత్ పాలకుడైనటువంటి ఈ బహదూర్ షాకి వివాదం అనేది ఏర్పడుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధం జరుగుతుందండి. ఎవరి మధ్య? ఈ గుజరాత్ పాలకుడైనటువంటి బహదూర్ షా మధ్య, నినోడి కున్హా మధ్య 1538లో డయ్యూ వద్ద ఒక యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో యుద్ధ ఖైదీగా బహదూర్ షాని బంధించడం జరుగుతుంది. బహదూర్ షాని బంధించి అరేబియా మహాసముద్రంలో ముంచి చంపివేయడం జరుగుతుంది. ఎవరిని? బహదూర్ షాని యుద్ధ ఖైదీగా బంధించి అరేబియా మహాసముద్రంలో ముంచి చంపివేయడం జరుగుతుంది. చంపి ఈ డయ్యూ డామన్ని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ 1542 నుంచి 45 వరకు పోర్చుగీస్ గవర్నర్ గా భారతదేశంలో పనిచేసిన వ్యక్తి Martin Alfonso D'Souza. Martin Alfonso D'Souza ఇతని కాలంలో మనకి పోర్చుగల్ రాజు అయినటువంటి మూడో జాన్ ప్రోత్సాహంతో రోమన్ క్యాథలిక్ మతాచార్యుడైనటువంటి Saint Francis Xavier, very very important, Saint Francis Xavier భారతదేశానికి రావడం జరిగింది. ఇతడే భారతదేశంలో మొట్టమొదటి క్రైస్తవ మత ప్రచారకుడిగా పేర్కోవడం జరుగుతుంది. అయితే ఇతడు భారతదేశానికి వచ్చిన తర్వాత ముఖ్యంగా గోవాలో సుమారు 7 లక్షల మందిని క్రైస్తవంలోకి మతం మార్చాడండి, క్రైస్తవంలోకి మార్చడం జరిగింది. అయితే ముఖ్యంగా తమిళనాడులోని పెరవార్ తెగవారిని, కేరళలోని ముక్కావాస్ తెగవారిని ఎక్కువగా క్రైస్తవ మతంలోకి మార్చడం జరిగింది. నెక్స్ట్ జేవియర్, ఈ ఫ్రాన్సిస్ జేవియర్ 1552లో చైనాలోని సాంచువాన్ అనే పట్టణంలో మరణించడం జరిగింది. చైనాలోని సాంచువాన్ అనే పట్టణంలో మరణించడం జరిగింది. అయితే తర్వాత ఇతని సమాధిని 1553లో పెరేరా అనే వ్యక్తి గోవాకు తరలించడం జరిగింది. ఈ గోవాలో ఉన్న ఇతని సమాధి ఉన్న చర్చిని గోవాలోని బామ్ జీసస్ బాసిలికా చర్చిలో భద్రపరిచారు. బామ్ జీసస్ బాసిలికా చర్చిలో ఇతని సమాధిని భద్రపరిచారు. ఈ చర్చిని యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకి గుర్తుపెట్టుకోండి. తర్వాత డాన్ జావోడి కాస్ట్రో, ఇది 1545 నుంచి 48 వరకు గవర్నర్ గా పనిచేయడం జరిగింది. ఇతనికి సంబంధించి ఇంపార్టెంట్ అయిన రెండు పాయింట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. భారతీయ వర్తకులకు పాసులు జారీ చేశాడండి. వ్యాపారం చేసుకోవాలంటే భారతీయ వర్తకులు పాసుల్ని జారీ చేయడం జరిగింది. ఆ పాసుల్ని ఏమని పిలుస్తారు? కర్తేజ్ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, అలాగే భారతదేశంలో క్రూజడ్ అనే పోర్చుగీస్ నాణాలను జారీ చేసిన గవర్నర్ ఎవరంటే ఈ డాన్ జావోడి కాస్ట్రో అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇతని తర్వాత భారతదేశానికి వచ్చిన పోర్చుగీస్ గవర్నర్ 1548 నుంచి 49 వరకు పనిచేసిన గవర్నర్ జనరల్ ఎవరంటే గార్షియా డీసా. ఇతని యొక్క ఇంపార్టెంట్ అంటే భారత్ లో వివాహం చేసుకున్న పోర్చుగీస్ గవర్నర్ ఎవరంటే గార్షియా డీసా అనే గవర్నర్. చూడండి, మన క్లాసుల్లో ఎక్కడ ఏ ఆన్లైన్ లో క్లాసుల్లో కానీ ఏ పుస్తకాల్లో కానీ మెన్షన్ చేయనటువంటి పాయింట్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జేఎల్ డిఎల్ ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం. అలాగే ఒకవేళ కానీ ఏపీపీఎస్సి కానీ టిఎస్పిఎస్సి కానీ కఠినంగా ప్రశ్నలు అడగాలంటే ఇక్కడి నుంచి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని ముఖ్యంగా నేను మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఇంపార్టెంట్ అయిన పోర్చుగీస్ గవర్నరు వారి కాలంలో జరిగిన ప్రధాన సంఘటనల గురించి తెలుసుకున్నాం. అయితే భారతదేశంలో చివరి పోర్చుగీస్ గవర్నర్ ఎవరు? భారతదేశంలో చివరి పోర్చుగీస్ గవర్నర్ ఆంటోనియో వస్సాలో ఈ సెల్వా. ఆంటోనియో వస్సాలో ఈ సెల్వా. ఇతడు 1958 నుంచి 61 వరకు గవర్నర్ గా పనిచేయడం జరిగింది. అయితే ఇతను ఉన్న సమయంలోనే 1961లో భారత ప్రభుత్వం, 1961లో భారత ప్రభుత్వం ఆపరేషన్ విజయం చేపట్టింది. ఆపరేషన్ విజయం చేపట్టింది. ఏంటి ఆపరేషన్ విజయ్ అంటే గోవా డయ్యూ డామన్ను ఈ పోర్చుగీస్ వారి నుంచి స్వాధీనం చేసుకోవడానికి లేదా విముక్తి కల్పించడానికి ఈ గోవా డయ్యూ డామన్లను స్వాధీనం చేసుకోవడానికి చేపట్టిన మిలిటరీ ఆపరేషనే ఆపరేషన్ విజయ్. ఈ ఆపరేషన్ విజయ్ ని నిర్వహించిన, నాయకత్వం వహించిన జనరల్స్ ఎవరంటే General Chowdhury, general Candeth. General Chowdhury, general Candeth నాయకత్వంలో ఆపరేషన్ విజయం చేపట్టి గోవా, డయ్యు, డామన్ను పోర్చుగీస్ వారిని స్వాధీనం చేసుకుని వాటిని భారతదేశంలో విలీనం చేయడం జరుగుతుంది. విలీనం చేసిన తర్వాత దీని కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసి దానికి ముఖ్యంగా గోవాకి మొదటి లెఫ్టినెంట్ గవర్నర్ గా ఈ కాండెత్నే నియమించడం జరుగుతుంది. ఈ కాండెత్నే నియమించడం జరుగుతుంది. అయితే ఈ ఆపరేషన్ విజయ సమయంలో భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. అలాగే హోంమంత్రి ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక నోట్ చేసుకోండి. భారతదేశానికి స్వతంత్రం వచ్చే నాటికి పోర్చుగీస్ గవర్నర్ గా ఎవరున్నారు, అది ఇంపార్టెంట్ అన్నమాట. ఎవరు? పెరేరా. పేరు దీనికి ముందు ఒకసారి విన్నారు. ఏంటంటే ఈ పెరేరా గవర్నర్ జనరల్ గా రావడం జరుగుతుంది మనకి భారతదేశానికి. పెరేరా పోర్చుగీస్ గవర్నర్ గా రావడం జరుగుతుంది. ఈ పెరేరానే చైనాలోని సాంచువాన్ నగరంలో ఫ్రాన్సిస్ జేవియర్ మరణిస్తాడు. అతని సమాధిని ఎక్కడికి తీసుకొస్తాడండి? గోవాకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే ఈ పెరేరా అని గుర్తుపెట్టుకోవాలి. పెరేరా అని గుర్తుపెట్టుకోవాలి.